ఫోన్ ట్యాపింగ్ కేసును సీబీఐతో దర్యాప్తు జరిపించాలని బీజేపీ నేత చీకోటి ప్రవీణ్ డీజీపీకి ఫిర్యాదు చేశారు. ఈ కేసులో ఎస్ఐపీకి మాజీ ఓఎస్డీ రాధాకృష్ణరావు వ్యవహారం, ఆయన అక్రమ ఆస్తులపై కూడా సమగ్ర దర్యాప్తు జరపాలని కోరారు. బీఆర్ఎస్ అండదండలతోనే రాధాకృష్ణరావు రెచ్చిపోయి అనేక అరాచకాలకు పాల్పడ్డారని, నాపై ఈడీ కేసు నమోదవగానే నా ఫోన్ కూడా ట్యాపింగ్ చేసి తన కదలికలపై నిఘా పెట్టారని ఆరోపించారు. ఇక రాధాకృష్ణ బారావు బాధితులు ఎవరైనా ఉంటే బయటకు రావాలని, వారికి బీజేపీ పార్టీ అండగా ఉంటుందని అన్నారు.
అండతోటి రెచ్చిపోయి ఫేక్ కేసులు, మనీ ఎక్స్టార్షన్. అంటే నాకు ఒక ఎక్స్పీరియన్స్, నేను శివాజీ స్టాచ్యూ ఇష్యూ అయినప్పుడు నేను కేసీఆర్ గారి గజ్వెల్కి పోవడం జరిగింది. వాళ్ళ ప్రాతినిధ్యం వహిస్తున్న కేసీఆర్ గజ్వెల్కి హిందూ సోదరులపై దాడులు జరిగి దెబ్బలు తాకితే పరామర్శించడానికి వెళ్తే వెళ్ళి రాగానే కేసులు పెట్టారు నాకు అప్పుడున్న కమిషనర్ శ్వేత గారు. మళ్ళీ తర్వాత వచ్చినాక ఈ రాధాకిషన్ అనేటోడు నాకు ఫోన్ చేసి, టాస్క్ ఫోర్స్ ఫోన్ చేసి, నువ్వు సీఎం కాన్స్టిట్యున్సీకి పోయేంత మొనగాడివా మొగాడివా, నువ్వు ఏం పని నీకు పోవాలంటే, సార్ మా హిందుత్వం గురించి ఫైట్ చేస్తాం, మేము గోమాత గురించి ఫైట్ చేస్తాము, దాని గురించి మేము పోవడం జరిగిందంటే, నువ్వు రా, నువ్వు పోయే పని ఏముంది నీకు, నువ్వు పోతే మాత్రం ఈసారి పీడీ యాక్ట్లు పెడతాం నీ మీద, నువ్వేం సంగతో నీ సంగతి అంతా తెలుస్తామని చెప్పి నీ యొక్క ప్రతి ఒక్క ఫోన్ మూమెంట్, నువ్వు ఎక్కడ పోతున్నావు ఎక్కడికి వస్తున్నావు అన్ని ఒక్కటి నా దగ్గర ఉన్నది అని ఫోన్ రికార్డింగ్ కూడా ట్యాపింగ్ కూడా చేయడం జరిగింది. ఈడీ ఇష్యూ ఎప్పుడైతే నా మీద అయిందో అప్పటి నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ రాధాకిషన్ లాంటి రౌడీలు, గూండాలు, పోలీస్ ఆఫీసర్ ముసుగులో ఉన్న గూండాలని పెట్టి మరి ఫోన్ ట్యాపింగ్ చేసి నా యొక్క మూమెంట్స్ కూడా అబ్జర్వ్ చేసి నన్ను ఒక రకంగా ఎక్స్టార్షన్ చేయడం జరిగింది. నేను భయపడలే కాబట్టి నడిచిపోయింది. ఇవాళ అప్పుడు పెట్టినాక నేను వినలేదు, నేను నా హిందుత్వం గురించి పోరాడతా అని చెప్పినాక కావాల్సుకొని మళ్ళీ ఆడ అమ్మవారి టెంపుల్ దగ్గర నా మీద అక్రమ ఆయుధాల కేసులు పెట్టడం జరిగింది. ఫేక్ కేసు, నా దగ్గర ఆయుధాలకి సంబంధించి.